నమస్తే, welcome to Qtv media. ఏదైతే శ్రీముఖలింగంలో జరిగినటువంటి బాలియాత్ర రెండవసారి కూడా పునఃప్రారంభించి ఇది రెండవ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా చాలా అంగరంగ వైభవంగా పూర్తి చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే దగ్గరుండి ఏర్పాట్లు చేసినటువంటి కమిటీ వారు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి గారు కానివ్వండి, అదేవిధంగా అధికారులు వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో ఈసారి బాలియాత్ర చాలా వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బగ్గు రమణమూర్తి గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం, అసలు ఈ బాలియాత్రకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటి అనేటటువంటిది. సార్ నమస్తే, చెప్పండి. యాక్చువల్లీ కళింగ రాజ్యానికి ఒకప్పుడు మీ నియోజకవర్గంలో ఉండేటటువంటి శ్రీముఖలింగం రాజధానిగా ఉండేది. అలాంటి రాజధానిగా ఉండే శ్రీముఖలింగంలో మళ్ళీ ఇప్పుడు పునః ప్రారంభించారు బాలియాత్ర. సో ఎలా అనిపిస్తుంది, అదేవిధంగా ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
చాలా ఆనందంగా సంతోషకరంగా ఉందమ్మా. శ్రీముఖలింగం ఒక పుణ్యక్షేత్రం. క్రీస్తు పూర్వం మనకి కటక్ నుంచి, అంటే మహానది నుంచి గోదావరి నది వరకు, అంటే రాజమండ్రి వరకు ఉండే ఈ ప్రాంతం అంతా కళింగ రాజ్యం. దానికి రాజధాని శ్రీముఖలింగం. అయితే కార్తీక పౌర్ణమి పోయిన తర్వాత ఏ దినమైతే మంచి రోజో ఆ దినం బాలి యాత్ర జరిపించుకునేవాళ్ళు. ఆ బాలి యాత్ర తాలూకా ప్రాముఖ్యత కలిపి ఏమిటంటే, ఆవేళ వర్తకాలకి వ్యాపార రీత్యా మంచి రోజుని వాళ్ళు ఈ నదీ మార్గంలో కళింగపట్నం మీదుగా మలేషియా ఆ ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు, బాలి ప్రాంతానికి. అయితే ఆ ప్రాంతానికి వెళ్ళి శివరాత్రి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేవాళ్ళు. ఈ సందర్భంలో చాలామంది ప్రాణాలు కలిపి కోల్పోయి ఉండేవాళ్ళు. అప్పుడు కమ్యూనికేషన్స్ లేవు. అయితే ఏ రోజైతే మళ్ళా ఈ బాలి యాత్ర ప్రారంభిస్తారో ఆ సందర్భంలో భర్తలు క్షేమంగా రావాలని ఆ గంగాదేవికి ఇక్కడ తర్పణం అర్పిస్తూ, ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ కలిపి ఆత్మశాంతి చేకూరాలని తర్పణం విడిచిపెట్టే రోజు ఈ బాలి యాత్ర దినం. ఇది మా నియోజకవర్గంలో జరిపించినందుకు, జరిగినందుకు ఆ మహాశివుడు ఈ నియోజకవర్గంలో ఉండడం మాకు ఎంతో భగవంతుడిచ్చిన ఒక ఆశీస్సులు. అయితే ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా ప్రజలకు తెలియజేయబడ్డదంటే ఎందరో, అంటే మేము కాదు, ఎందరో వ్యక్తులు, రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు, ఇతర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు దీని తాలూకా ప్రాముఖ్యతను తెలుసుకొని గత సంవత్సరం ప్రారంభించడం జరిగింది. అయితే ఈ సంవత్సరం వచ్చినప్పటికీ మనకి ప్రకృతిలో మొన్ననే వరదలు రావడం, వర్షాలు పడడం, దీనివల్ల నదీ ప్రవాహం చాలా తీవ్రంగా ఉన్న వల్ల ఎలా చేస్తామనే సందిగ్ధం కలిపి వచ్చిన పరిస్థితుల్లో గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అవతల ఎస్పీ నుంచి డిఎస్పీ, సిఐ, అలాగే ఎస్ఐల వరకు అందరూ ఈ నిర్వాహకులు, ఆర్ఎంబి డిపార్ట్మెంటు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు అందరూ కోఆర్డినేషన్తో మరి ఆర్డీఓ గారు నాయకత్వంలో అన్ని టీంలు 2-3 రోజుల్లోనే ఈ ప్రదేశాన్ని ఈ యాత్ర ఏర్పాట్లో కృషి చేసి రాత్రి పగలు నిద్రలేరు. ఆ విధంగా చేసిన డిపార్ట్మెంట్లు కలిపి మనం కృతజ్ఞత తెలియజేయాలి. ఈ ముఖలింగం తాలూకు ప్రాముఖ్యత, ఈశ్వరుడు తాలూకు ప్రాముఖ్యతని తెలియజేసినటువంటి నిర్వాహకులు కలిపి మా తాలూకు కృతజ్ఞత తెలియజేయాలి. సర్పంచ్ గారు కలిపి మాలాధారంలో ఉన్న, లేకపోతే మా ఎంపీటీసీ గారు, లేకపోతే మా మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, ప్రధాన అర్చకులు, వీళ్ళందరూ ఒక కోఆర్డినేషన్, ఒక టీము అంటే ఇక్కడ జరగాలి, ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనే ఒక ఆలోచనతో ఈ కమిటీ వాళ్ళందరూ చేసిన కృషికి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే ఏడాది అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఎటువంటి భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేస్తాం.
సార్, ఇంకొక విషయం, ఇక్కడ ఇది ఒక వర్గానికి సంబంధించినటువంటి యాత్ర అనేటటువంటి ఒక అపోహ ఉంది. సో మీరేం చెప్తారు ఎమ్మెల్యే?
అది కళింగ రాజ్యంలో మేమందరం భాగం, ఆ భాగంలో అందరం కలిపి చేసింది. అపోహ మాలోని ఎవరిలో లేదు, ఎవరు మీలో నుండి ఉండొచ్చు కానీ ఆ కళింగ సేమ్ అది. అక్కడి నుంచి కటక్ నుంచి మన రాజమండ్రి వరకు ఇదంతా కళింగ సీమ. నువ్వు అనుకున్న క్యాస్ట్ తీసుకుంటే, ఒకవేళ తీసుకుంటే ఒక మన జిల్లాలో ఉన్నారు పాత శ్రీకాకుళంలో, అది కాదు. ఈ ప్రాముఖ్యత చాటి చెప్పడానికి కొందరు చేసిన కృషి ఇదేదో ఒక కులానికో ఒక వర్గానికి అంటి కట్టకండి. వాళ్ళు ముందుండి ఒక అడుగు వేసినారు ముందు, దానిలో తప్పులేదు. వాళ్ళు ముందుండి ఒక అడుగు వేసినారు, ఆ అడుగుని మేము కలుపుకొని ముందుకు తీసుకెళ్ళవలసిన బాధ్యత మా పైన ఉంది.
మీరు చెప్పండి, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు, అసలు ఎంతమంది భక్తులు పాల్గొన్నారు ఇందులో?
సో డిపార్ట్మెంట్స్ అయితే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆల్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయ్యాం, ఇంక్లూడింగ్ రెవెన్యూ, పోలీసు, ఎలక్ట్రికల్, తర్వాత ఆర్ఎన్బి, ఇంకా మన main barricading, lighting, CCTVs, TIPRO. So అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో ఇవాళ ఇది సక్సెస్ఫుల్గా జరిగింది. And also committee members, sarpanch గారు, ఎమ్మెల్యే గారు, collector sir, SP sir, so అందరి బ్లెస్సింగ్స్ అండ్ వాళ్ళ కోఆర్డినేషన్తో ఇది ఇవాళ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. And I'm thank you to each and every one for supporting this.
ఎంతమంది వచ్చి ఉంటారు?
So around maybe I guess ఇంకా వస్తున్నారు. Will finally say this after this event, it is still going on.